సింగపూర్లో 21 సంవత్సరాలు పైబడిన ప్రతి ఒక్కరూ ఆటోమేటిక్ ఆర్గాన్ డోనర్ అయిపోతారు. The human organ transplant act ప్రకారం ఏదైనా కారణం వలన బ్రెయిన్ డెడ్ సంభవిస్తే మరణించిన వ్యక్తి యొక్క కిడ్నీస్, లివర్, హార్ట్ మరియు కార్నియా వంటి ఆర్గాన్స్ను భద్రపరిచి అవసరమైన వారికి అమరుస్తారు. ఈ విధంగా అవయవాల వైఫల్యంతో బాధపడుతున్న అనేక వేల మందికి పునర్జన్మను ప్రసాదిస్తున్నారు. ఈ చట్టం పరిధిలోకి రావడం ఇష్టంలేనివారు లిఖితపూర్వకంగా ప్రభుత్వానికి తెలియజేయాలి. ఇలా వైదొలిగినవారికి అవయవ మార్పిడి అవసరమైతే ప్రాధాన్యత లిస్ట్లో వారి పేరు చివరగా వ్రాయబడుతుంది. జర్మనీలోని డార్ట్మండ్ సిటీలో గత కొన్ని సంవత్సరాలుగా నష్టాలలో నడుస్తున్న ఒక స్టీల్ ప్లాంట్ను కొనడానికి చైనాకు చెందిన ఒక కంపెనీ అందరికంటే ఎక్కువ రేట్ను కోట్ చేసి కొనుగోలు చేసింది. చైనా నుండి 600 మందికి పైగా కార్మికులు ఈ స్టీల్ ప్లాంట్ను కూల్చివేసి యంత్ర పరికరాలన్నింటినీ తరలించటానికి జర్మనీ చేరుకున్నారు. ఈ కార్మికులు ఫ్యాక్టరీలోని యంత్ర భాగాలన్నింటినీ జాగ్రత్తగా విడదీసి వాటన్నింటిపై ఒక కోడ్ నెంబర్ వేశారు. 10,000 విడి భాగాలు 50 కంటైనర్ నౌకలలో నింపి 9,000 కిలోమీటర్ల దూరంలో ఉన్న చైనాలోని షాంఘైకు తరలించారు. ఈ విడిభాగాలన్నింటినీ ఒక ప్రదేశంలో తిరిగి నిర్మించారు. ఆశ్చర్యకరంగా కొద్ది రోజులలోనే స్టీల్ ప్లాంట్ను నిర్మించి ఉత్పత్తి కూడా ప్రారంభించారు. చిలీలోని అటకామా డెసర్ట్ ప్రపంచంలోనే అత్యంత పొడిగా, అంటే డ్రైయెస్ట్ డెసర్ట్. భూమిపై దీనికంటే అతి పొడిగా ఉన్న ప్రదేశం మరెక్కడా లేదు. సుమారు 600 మైళ్లు విస్తరించి ఉన్న ఈ ఎడారి సహారా ఎడారి కంటే కూడా ఎక్కువ పొడిగా ఉంటుంది. ఆసక్తికరమైన విషయమేమిటంటే ఈ ఎడారిలో పూల మొక్కలు కూడా పెరుగుతాయి. గులాబీ రంగులో పుష్పాలు వికసించినప్పుడు చూడటానికి చాలామంది పర్యాటకులు వస్తారు. ఎల్నిలో కాలంలో సముద్రపు నీరు తేమతో నిండి భూమిపై వర్షాన్ని కురిపిస్తాయి. ఈ సమయంలోనే అందమైన పింక్ కలర్ ఫ్లవర్స్తో ఈ ఎడారి ప్రాంతం మారిపోతుంది. ఆకాశంలో మేఘాలు లేకపోవడం మరియు పొల్యూషన్ లేకపోవడం వలన పరిశోధనలు చేయడానికి అనేక మంది శాస్త్రవేత్తలు ఈ ప్రాంతానికి తరచు వస్తుంటారు. ఈ ఎడారిని సందర్శించటం అంటే అంగారక గ్రహాన్ని సందర్శించినట్లేనని చాలామంది అంటుంటారు. సముద్రపు దొంగలు అంటే పైరేట్స్ ఇటీవలి కాలంలో అనేక షిప్స్ను దోచుకున్నారు మరియు చాలా మందిని చంపేశారు కూడా. ఈ సముద్రపు దొంగల బారి నుండి షిప్లోని సిబ్బంది తమను తాము రక్షించుకోవడానికి ఒక ప్రత్యేక రక్షణ కలిగిన సీక్రెట్ రూమ్ను ప్రతి షిప్లో ఏర్పాటు చేసుకోవాలని అంతర్జాతీయ సముద్ర భద్రతా కమిటీ సిఫార్సు చేసింది.
ఈ స్ట్రాంగ్ లోకప్ రూమ్ని
సిటాడెల్ అంటారు. ఈ రూంలో ఆహారం, త్రాగునీరు, ఫస్ట్ ఎయిడ్ కిట్తో పాటు బయటి ప్రపంచంతో కమ్యూనికేట్ చేయటానికి అవసరమైన కమ్యూనికేషన్ పరికరాలు కూడా ఉంటాయి.
షిప్ యొక్క ఇంజిన్ను కంట్రోల్ చేయగలిగే అనేక పరికరాలు ఈ రూంలో ఉంటాయి. వీరిని రక్షించటానికి భద్రతాదళాలు వచ్చేవరకు షిప్లోని సిబ్బంది ఈ లోకప్ రూంలో సేఫ్గా ఉంటారు. డయోజెన్స్ అనే ఒక గ్రీకు తత్వవేత్త, అంటే ఫిలాసఫర్, క్రీస్తుపూర్వం 404 సంవత్సరంలో జీవించాడు.
ఈయన ఏథెన్స్ వీధులలో
పగటిపూట వెలుగుతున్న లాంతరును పట్టుకుని తిరిగేవాడు. ఎవరైనా ఇతనిని పగటిపూట లాంతరు వెలిగించి ఎందుకు తిరుగుతున్నావు అని అడిగితే దానికి సమాధానంగా, నేను మానవుడ్ని వెతుకుతున్నాను, నేను నిజాయితీపరుడైన మానవుడ్ని వెతుకుతున్నాను అని, కాని నిజాయితీ లేని మాయగాళ్లు తప్ప మరేమీ కనబడటం లేదని చెప్పేవాడు.
మనం
ఒక్కరోజు మాట్లాడకుండా ఉంటే ఏమవుతుంది?
అదే ఒక్క నెల, సంవత్సరం, 10 సంవత్సరాలు.
చైనాకు చెందిన జెంగ్ అనే వ్యక్తి 2005వ సంవత్సరంలో తన మామను హత్య చేసి జైలు శిక్ష నుండి తప్పించుకోవటానికి మరొక రాష్ట్రానికి పారిపోయాడు. అక్కడ తన గురించి ఎవరికీ తెలియకూడదని మూగవాడిగా నటించటం ప్రారంభించాడు. అక్కడే ఒక మహిళను వివాహం చేసుకున్నాడు. వీరికి ఒక బాబు కూడా పుట్టాడు. జెంగ్ మాత్రం మూగవాడిగానే నటించసాగాడు. 12 సంవత్సరాలపాటు అంతా బాగానే జరిగింది.
జనరల్ చెకింగ్లో భాగంగా పోలీసులు ఆ ఊళ్ళో ప్రతి ఇంటిని
సర్వే చేయటం ప్రారంభించారు. జెంగ్ దగ్గర సరైన డాక్యుమెంట్స్ లేకపోవడంతో అనుమానం వచ్చి అతను ఎవరో తెలుసుకోవటానికి పోలీసులు DNA టెస్ట్ను చేయించారు. ఆ తర్వాత జెంగ్ హంతకుడిగా తేలింది. ఇతను తన గుర్తింపు ఎవరికీ తెలియకూడదని మూగవాడిగా నటించాడని
పోలీసులు ప్రకటించారు.
కాని జెంగ్ ప్రస్తుతం కూడా మాట్లాడలేకపోతున్నాడు. అనేక సంవత్సరాలు గొంతు కండరాలు ఉపయోగించని కారణంగా అవి మూసుకుపోయి
మాట్లాడే సామర్థ్యం
కోల్పోయాడని డాక్టర్లు తెలిపారు. అదేనండి ఉపయోగంలో లేని ఇంటి తలుపులు గట్టిగా బిగుసుకుపోయినట్లన్నమాట. ఆస్ట్రేలియా సముద్ర జలాల్లో మాత్రమే జీవించే ఈ జెల్లీ ఫిష్ పేరు ఇరుకాంజీ. దీని సైజ్ ఒక అంగుళం కన్నా తక్కువ.
కానీ
ఈ జెల్లీ ఫిష్ తన శరీరంతో ఒక మనిషిని టచ్ చేస్తే మాత్రం చాలా ప్రమాదం. ఇది కుట్టిన 5 నిమిషాల నుండి లక్షణాలు బయటపడతాయి.
తీవ్రమైన వెన్ను నొప్పి, వాంతులు,
శరీరం అంతా తిమ్మిరి ఎక్కటం, విపరీతమైన చెమట, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది వంటి తీవ్రమైన లక్షణాలుంటాయి. ఈ విధంగా అనారోగ్యానికి గురవటాన్ని ఇరుకాంజీ సిండ్రోమ్ అని పేరు పెట్టారు. ఈ సిండ్రోమ్కు గురైన వారిలో బాధ ఎంత తీవ్రంగా ఉంటుందంటే సమయం గడుస్తున్న కొద్దీ తమను చంపమని వైద్యులను వేడుకుంటారు.
Shopping malls, department stores, multiplex వంటి అనేక చోట్ల మరియు ఎలివేటర్స్ అంటే లిఫ్ట్లో మ్యూజిక్ని ప్లే చేస్తారు.
ఈ మ్యూజిక్ చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఈ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ని ముజాక్ అంటారు.
ఈ మ్యూజిక్ 1922 నుండి వాడుకలోకి వచ్చింది. మొదటిసారిగా లిఫ్ట్ను ఉపయోగించేవారు భయపడకుండా ఉండాలనే ఉద్దేశంతో ఈ మ్యూజిక్ ప్లే చేయడం మొదలుపెట్టారు. అప్పటి నుండి ఈ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అనేక చోట్ల వాడుకలో ఉంది. కొన్ని రకాల సాఫ్ట్ మ్యూజిక్ని ప్లే చేయడం వలన కొనుగోలుదారులు ఎక్కువసేపు షాపింగ్ చేస్తారని మరియు వస్తువులను ఈజీగా సెలెక్ట్ చేసుకుంటారని సైకలాజికల్గా ప్రూవ్ అవడంతో ప్రతి షాపింగ్ మాల్లో సాఫ్ట్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ప్లే చేస్తారు. మనం జనరల్గా ఒక మూవీ చూడాలంటే గంటన్నర లేదా 2 గంటల మధ్య సమయముంటుంది. పాత సినిమా అయితే ఖచ్చితంగా 3 గంటలు. 2012వ సంవత్సరం స్వీడన్లో లాజిస్టిక్స్ అనే ఒక సినిమా రిలీజ్ అయ్యింది.
ఈ సినిమా వాచ్ టైం
51,420 నిమిషాలు, అంటే 857 గంటలు. దీనిని రోజులలో లెక్కిస్తే 35 రోజుల 17 గంటలు అన్నమాట. మనం ఉపయోగిస్తున్న గాడ్జెట్స్ ఎక్కడి నుండి ఎలా రవాణా అయ్యి మనకు చేరుతున్నాయి అనే సబ్జెక్ట్పై ఈ మూవీని తీశారు. చైనా యొక్క బావోన్ అనే ప్రాంతంలోని ఒక ఫ్యాక్టరీలో తయారైన ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ ప్రపంచంలోని మరోవైపున ఉపయోగించే వ్యక్తులకు చేరే సమయం,
మార్గం, ట్రాన్స్పోర్టేషన్ ప్రొసీజర్ వంటి
అనేక విషయాలను ఈ మూవీలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. మరి 35 రోజుల 17 గంటలు కదలకుండా కూర్చుని మూవీని చూడటం అయ్యే పనేనా? దానికోసం ఈ ప్రాజెక్ట్ వెబ్సైట్లో మూవీని క్లిప్స్గా డివైడ్ చేసి అప్లోడ్ చేశారు. ఇంటరెస్ట్ ఉన్న వాళ్లు స్క్రీన్పై ఉన్న వెబ్సైట్కి వెళ్లి చూడవచ్చు.